Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఉసిరికాయ నిల్వ పచ్చడి. ఈ ఉసిరికాయలు మనకు వింటర్లో బాగా వస్తాయి. ఇవి కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో ఎలా చేశానో చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఉసిరికాయలు ముప్పావు కిలో తీసుకున్నాను. ఇవి ఏడు వందల యాభై గ్రాములు ఉసిరికాయలు అనమాట. ఇవి నాటుకాయలు అయితే చాలా చాలా బాగుంటాయి ఉసిరికాయ పచ్చడికి. హైబ్రిడ్ కాయల కన్నా నాటుకాయలు అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ ఉసిరికాయకి. ఇవి ముప్పావు కిలో ఉసిరికాయలు. ఇవి శుభ్రంగా కడుక్కొని తుడిచేసేసి పక్కన పెట్టుకోవాలి, ఆరబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి ఉంచేసి శనగ నూనె వేసుకోండి. శనగ నూనె వేసుకొని ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ వేయించుకుందాం. ఇవి కాయ కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా రెండు ట్రిప్పులుగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఉసిరికాయలు. ఇప్పుడు అన్నీ బాగా వేగిపోయినాయి. ఇది బాగా వేగిపోయింది అని తెలియాలంటే ఒక ఫోర్క్ తీసుకొని దీన్ని ఇట్లా గుచ్చండి. ఇలా గుచ్చితే లోపలికి వెళ్ళిపోయిందంటే బాగా ఉడికిందని అర్థం అనమాట. ఇంకా తీసేసుకోవడం. ఇప్పుడు ఇవి మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మిగిలినవి కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయినాయి, ఇవి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఉసిరికాయలన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఏడు వందల యాభై గ్రాముల ఉసిరికాయలకి వంద గ్రాముల ఆవు పిండి వేస్తున్నాము. అంటే టీ గ్లాస్ వంద గ్రాముల ఆవు పిండి, వంద గ్రాముల కారం. ఇది త్రీ మ్యాంగోస్ కారం, మీరు కూడా వేసుకోండి, ఇది చాలా బాగుంటుంది. వంద గ్రాములు ఉప్పు, మెత్తటి ఉప్పు. ఇది మెంతిపిండి మనం వేయించుకొని ఇలా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఆవు పిండి, ఉప్పు, కారం, మెంతు పౌడరు అంతా ముక్కలకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఉసిరికాయలు వేయించుకున్న నూనె నూనె ఉంది కదా, ఆ నూనె కూడా మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఏడు వందల యాభై గ్రాములకు గాను పావు కిలో నూనె పడుతుంది. రెండు గ్లాసుల నూనె వేసేసుకుంటున్నాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి ఇట్లా. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కావాలంటే చిన్నులపాయి ఒక పాయల్లా పొట్టంతా తీసుకొని వేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అవి కూడా వేసుకోవచ్చు. పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం నిమ్మకాయ రసం వేసుకుందాము. ఇది మూడు నిమ్మకాయల రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది నిమ్మకాయ రసం ఇష్టం లేని వాళ్ళు చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు. చింతపండు గుజ్జు వంద గ్రాములు గుజ్జు తీసుకొని అది వేసుకోవాలి. ఇప్పుడు ఈ రసం అంతా పోసేసుకుందాం. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం అంతా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోండి.
నిమ్మకాయ పులుపు ఇష్టం లేని వాళ్ళు చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయ పచ్చడి అంతా ఇట్లా బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టుకుందాం. ఇది మూడు రోజులు ఊరాలన్నమాట. ఇది మూడు రోజులు ఊరిన తర్వాత ఉప్పు కారం సరిపోయినాయో లేదో అప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మూడు రోజుల తర్వాత మనం చూసుకుందాం.
ఇప్పుడు మూడు రోజులు అయిన తర్వాత మూత తీసి చూస్తే నూనెంతా పైకి తేలి బాగా వచ్చింది. ఇప్పుడు మొత్తం ఒక గరిటెతో బాగా కలిదిపేసేసి ఉప్పు కారము అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
మూడు రోజులు ఉసిరికాయ పచ్చడి ఊరిన తర్వాత మనం ఇంకా మామూలుగా రైస్లో పెట్టేసేసుకొని తినేసేయచ్చు. దీంట్లో ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి చూసుకోండి. ఆయిల్ అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఈ ఉసిరావకాయ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కార్తీక మాసం ఈ ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఉసిరావకాయ చాలా చాలా బాగుంది. అన్నీ ఉప్పు కారం ఆవపిండి కూడా బాగా సరిపోయినాయి, ఇంకా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ముక్క కూడా బాగా మగ్గిందనమాట, చాలా బాగుంటుంది.
ఈ ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
ముక్క కూడా మెత్తగా అయ్యి చాలా బాగా వచ్చింది, చాలా చాలా టేస్ట్గా ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.